మధ్యలో బోర్గడ్డ నిలికాడు చాలా పెద్ద ప్లాన్ వేసాడండి పెద్ద ప్లాన్ వేసి తల్లికి ఆరోగ్యం బాగోలేదని చెప్పి హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేసి గత నెల పదిహేనవ తారీఖునే బెయిల్పై విడుదలయ్యాడండి గత నెల పదిహేనవ తారీఖున బెయిల్పై విడుదలయ్యాడు తర్వాత మళ్ళీ ఆ బెయిల్ కొనసాగించమని మళ్ళీ హైకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ వేసుకున్నాడు మళ్ళీ ఈ నెల పదకొండవ తారీఖు వరకు మళ్ళీ బెయిల్ పొడిగించుకున్నాడు ఎంత చిత్రం చూసారా అయితే వార్తాపత్రికల్లో వచ్చిన కథనం ప్రకారం ఈనాడు ఆంధ్రజ్యోతి రెండు పత్రికల్లోనూ కూడా వార్త వచ్చింది ఒకసారి మ్యాటర్ ఏంటనేది పూర్తిగా చదివిన ప్రతాయి మాయమైపోయాడు బోర్గా డానియల్ గ్రేట్ ఎస్కేప్ బెయిల్ కోసం హైకోర్టుకే బురుడి తల్లి అనారోగ్యం పేరుతో హైకోర్టుకు గత నెల పదిహేనవ తేదీన ఆయనకు బెయిల్ రాజమండ్రి జైలు నుంచి గుట్టుగా విడుదల బెయిల్ పొడిగింపు కోసం మళ్ళీ హైకోర్టుకు తల్లికి చెన్నై అపోలోలో చికిత్స చేయించాలని గుంటూరు డాక్టర్ పేరుతో సర్టిఫికేట్ ఈ నెల పదకొండు వరకు బెయిల్ పొడిగించిన కోర్టు చివరికి అది ఫేక్ సర్టిఫికెట్ గా నిర్ధారణ బోరుగా డనిల్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఎక్కడ ఉన్నాడు ఏమైపోయాడు పదకొండవ తారీఖు సాయంత్రం జైలుకు వస్తాడరాడా ఒకవేళ రాకపోతే కనుక ఇది ఒక మళ్ళీ కేసు అవుద్ది ఒకవేళ నిజంగా పదకొండవ తారీఖు సాయంత్రం లోగా జైలు సూపరింటెండెంట్ అధికారి వద్ద హాజరు కాకపోతే అది ఒక పెద్ద కేసు అని బోర్ పెట్టా చాలా పెద్ద మ్యాప్ హేసాడు చివరికి బెయిల్ కోసం వాళ్ళ అమ్మగారు చావు బతుకుల్లో ఉన్నారు చనిపోబోతున్నారు చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు నేను ఎలాగపోతే చచ్చిపోతారా ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి అని ఒక ఫేక్ సర్టిఫికెట్ పోలీసులు వెళ్ళి అసలు ఈ సర్టిఫికెట్ నిజమా కాదా అని చెప్పేసి అని ఒకసారి ఎంక్వైరీ చెప్తే అసలు అలాంటి సర్టిఫికెట్ ఏది మేము ఇవ్వలేదు అసలు వాళ్ళ తల్లి మా దగ్గర అలాంటి ట్రీట్మెంట్ కూడా చేయించుకోలేదని చెప్పేసి అని హాస్పిటల్ యాజమాన్యం క్లియర్గా చెప్పిందంట చెప్పేటప్పుడు మళ్ళీ హోటా హోటన బాబు కూడా ఎక్కడ ఉన్నాడు ఏంటి పరిస్థితి అంటే ఫోన్ ఇచ్చారు పరారి సరే ఎక్కడ పోతాం మహా అయితే దేశం దాటి అయితే పోవు ఉంటే ఏపీలో ఉండాలా లేదంటే చెన్నైలో ఉండాలా లేదంటే ఢిల్లీలో ఉంటావు అంతేనా ఇది తిరిగిన పదకొండో సాయంత్రం వరకు పదకొండో తారీఖు సాయంత్రం లోపల నువ్వు రాజమండ్రి రావాల్సిందే జైలు దగ్గర రావాల్సిందే రాకుండా పోలేవు ఒకవేళ రాలేదు అంటే కనుక ఇప్పటివరకు నీ పైన ఏదైతే కేసులు ఉన్నాయో అన్నిటికంటే ఇది పెద్ద కేసు అవుద్ది ఇది మెయిన్ కేసు అవుద్ది బాగా గుర్తుపెట్టుకో నేను రాలేను ఏవో వద్దులే అను అనుకున్నావు అనుకో దానికన్నా పెద్ద కేసు ఇదే అవుద్ది అబ్బాయి తర్వాత నువ్వు నాలుగేళ్ళు ఉంటావు మూడేళ్ళు ఉంటావు ఆ తర్వాత నేను వేస్తా చాలా పెద్ద ఎవరికి తెలియకుండా వాళ్ళ ఉన్నారు కదా అని చెప్పేసి అని అయినా బెయిల్ కోసం మీ అమ్మగారిని అడ్డం పెట్టుకోండి పెట్టారు సిరాగ్గన పెద్ద తోపు తురుగు చెప్పుకుంటాం కదా మనం అయినా విచిత్రం ఏంటంటే ఇక్కడ బెయిల్ రాసినట్టు ఎవరికి తెలియలా నాకు ఆల్రెడీ డౌట్ వచ్చింది నేను ఆల్రెడీ కొంతమందిని అడిగాను కూడా అప్పుడే అడిగితే లేదు లేదు అలాంటిది ఏది లేదు అని చెప్పేసి అన్నారు నాకెవరో ఒక ఫోన్ చేసి చెప్పాడు ఇలా బెయిల్ వచ్చినట్టుంది అని చెప్పేసి అని సరే కన్ఫర్మేషన్ కోసం కొంతమంది అడిగితే లేదు లేదు అలాంటిది ఏమీ రాలేదు అన్నారు కానీ ఇవాళ వార్స్ చూసిన తర్వాత కన్ఫర్మ్ నిజంగానే బెయిల్ వచ్చింది అడిగి కానీ ఎవరికి తెలియదు బెయిల్ వచ్చినట్టు రిలీజ్ అయినట్టు అసలు ఎక్కడైనా చిన్న వార్త వచ్చిందో ఎక్కడ చిన్న వార్త కూడా రాలా ఆ సర్టిఫికేట్ ఫేక్ అని తేలిన తర్వాత బయటకు వచ్చింది కానీ ఇప్పటివరకు బయటికి వెళ్ళదు అంటే అడిగి ఎంత బాగా మేనేజ్ చేశాడు ఒకసారి అర్థం చేసుకోండి అడుగు వ్యవస్థ చక్కగా ఎక్కడా తెలియకుండా గుట్టి చక్కడి కాకుండా మూడో వ్యక్తికి తెలియకుండా బెయిల్ వచ్చింది బెయిల్ నుంచి బయటకు వెళ్ళాడు అక్కడి నుంచి అడ్డే ఎస్కేపు మళ్ళీ రాడా అని తెలియదు ఒకవేళ వస్తే మంచిది రాకపోతే అడి చొక్కలు ఇప్పించేస్తారు ఒకవేళ నువ్వు రాకపోతే ఒక పక్కన హైకోర్టును మోసం చేసినట్టు వచ్చింది మరొక పక్కన బెయిల్ నిబంధనలు ఉల్లంఘించినట్టు వచ్చింది అదొకటి ఫేక్ సర్టిఫికేట్ ఒకటి ఇదొకటి అండ్ నేను ఈసారి దొరికితే మామూలుగా చెక్కారు నిన్ను చింతపూడి చెక్కినట్టు చెక్క బాగా గుర్తుపెట్టుకో ఆ మాటని ఆ పదకొండో తారీఖు సాయంత్రం లోపు నీకు బెయిల్ ఎప్పుడు వరకు ఉండవు ఆ రోజు రాజమండ్రి జైలుకు వచ్చి నీకే మంచిది లేదు నేను రాను అని పెచ్చపెచ్చ మాటలు మాట్లాడి అంటే వ్యాసాలు వేసే ఏ వందలే మనం బయటే ఉన్నాం కదా ఒక నాలుగేళ్ళి టోకెట్ పారిపోయి తర్వాత వస్తే తర్వాత సంగతి తర్వాత అనుకుంటే కనుక నీ ఇష్ట కాపాలేడు ఇప్పుడు నీ మళ్ళీ కొత్తగా కేసులు నమోదు అవుతాయి ఎలాగో కోర్టును మోసం చేసేవో ఫేక్ సర్టిఫికేట్ ఒకటి దీనిపైన కూడా కేసులు నమోదు అయ్యే అవకాశాలు ఎక్కువే అది దృష్టిలో పెట్టుకొని మనం మర్యాదగా వచ్చేస్తే బాగుంటుంది లేకపోతే కనుక అది నీ ఊహకే వదిలేయాలి అది బాగా గుర్తుపెట్టుకో బయలు వచ్చేసింది బయటికి వెళ్ళిపోయాం అని సంబరపడిపోకూడదమ్మా అసలు తెలివితే అట్లా చూడండి చివరికి కోర్టును కూడా ఈజీగా మోసం చేస్తానమాట అంటే తల్లికో చెల్లికో లేదంటే భార్యకో ఎవరో ఒకరికి ఒంట్లో బాగలేదు లేదంటే పిల్లలకో ఎవరో ఒకరికి ఒంట్లో పోలేదని చెప్పేసి అని చక్కగా నేను లేకపోతే ఉండొచ్చు ఉండకపోవచ్చు సింపతి కోసం ఏం చేస్తుంది కోర్టు మాత్రం ఏం చేస్తుంది తల్లికి అనారోగ్యం అంటున్నాడు ఫోన్లో వెళ్తే వెళ్తాడేమో అని చెప్పేసి అనుకుంటారు ఎవరైనా సరే తల్లికి అనారోగ్యం అని ఎవడ అవద్దని చెప్పడు కదా ఖచ్చితంగా వాస్తవం చెప్పే ప్రయత్నం చేస్తారు వాస్తవాలు చెప్పారు కానీ ఇది ఎంత అంటే చివరికి తల్లి ఆరోగ్యం బాగున్నా సరే తన తల్లి ఆరోగ్యం బాగోలేదని కోర్టులో పిటిషన్ అంటే నిజంగా మనిషి పెట్టాడు మంచి జన్మతున్నాడు ఎవడైనా సరే కానీ తల్లికి ఆరోగ్యం బాగున్నా సరే బాగోలేదని చెప్తాడు కానీ అది స్పీక్ సర్టిఫికేట్ తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేసాడు అది ఫేక్ అని తేలింది పదకొండో తారీఖు పదకొండో తారీఖు లోపు రాకపోతే నీకు సుక్కలు చూపిస్తారు కూర్చిపెట్టుకు బాగా అప్పుడే అయిపోవాలి ఎక్కడితో అయిపోయిందేమో అనుకున్నాకేమో ఇక్కడి నుంచి మొదలు దసరా స్టోరీ ఇక్కడి నుంచి మొదలవుద్ది అలాగే అనుకున్నారు అందరూ కూడా ఆ పూర్తి మ్యాటర్ ఏంటంటే ఒకసారి స్వచ్ఛతే అనిపిస్తా ఇక్కడ ఉంది అప్రమత్తమై ఆరా తీసిన పోలీసులు అనిల్ కుమార్ తల్లి పద్మావతి చెన్నై ఆసుపత్రిలో చికిత్స పొంది ఫిబ్రవరిలోనే డిశ్చార్జ్ అయ్యారని తెలుసుకున్న పోలీసులు మధ్యంతర బెయిల్ పొడిగించారని మార్చి ఒకటిని అనిల్ పిటిషన్ ఎందుకు దాఖలు చేశాడు అసలు వారు ఎక్కడ ఉన్నారని ఆరా తీయడం ప్రారంభించారు మధ్యంతర బయలు ఉత్తర్వులను పరిశీలించిన పోలీసులు పద్మావతి ఆరోగ్యానికి సంబంధించి గుంటూరు లలిత ఆసుపత్రి వైద్యులను సంప్రదించారు తాము ఎలాంటి పత్రం ఇవ్వలేదని తమ వద్ద ఆమె చికిత్స పొందలేదని చెప్పడంతో అనిల్ మోసం బయటపడింది తాము ఎలాంటి సర్టిఫికేట్ జారీ చేయలేదని ఆసుపత్రి పివి రాఘవ శర్మ పోలీసులకు వాన్మోనం ఇచ్చారు దీంతో అనంతపురం గుంటూరు జిల్లా పోలీసులు రెండు రోజుల నుంచి బోరిగడ్డ అనిల్ ఎక్కడ ఉన్నారని ఆరా తప్పుడు మెడికల్ సర్టిఫికేట్లతో న్యాయస్థానాన్ని మోసగించిన అనిల్ వ్యవహారాన్ని హైకోర్టు దృష్టికి తీసుకెళ్లాలని పోలీసులు భావిస్తున్నారు ఈ వ్యవహారంలో మరో కేసు నమోదయ్యే అవకాశం కూడా ఉంది ఖచ్చితంగా నమోదవుద్ది నమోదైతే నీకు మళ్ళీ చెక్కెత్తారా చాలా పెద్ద చేసు నువ్వు బెయిల్కి అప్లై చేయడం తప్పు కాదు నువ్వు ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చి కోర్టును మోసం చేసి పరారీలో ఉండి పారిపోయి ఈ పిచ్చి పిచ్చి వేస్తావా పిచ్చపిచ్చ డ్రామాలు ఎత్తే నీకు మామూలుగా ఉండదు గుర్తుపెట్టుకోబాయక ఆ మాటిను ఆ మాటిని ఎక్కడున్నా సరే పదకొండవ తేదీ సాయంత్రం లోగా రాజమండ్రి శాంత్రజల్ దగ్గరకు వచ్చేస్తే అది నీకే మంచిది లేదు నేను అలాగే తిరుగుతూ ఉంటాను అలాగే పోతా ఉంటానంటే నేను ఎవడే కాపాాలండి గుర్తుపెట్టుకోబాయ్ మధ్యలో బోరుగడ్డ నిలిగాడు చాలా పెద్ద ప్లాన్ వేసాడండి పెద్ద ప్లాన్ వేసి తల్లికి ఆరోగ్యం బాగోలేదని చెప్పి హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేసి గత నెల పదిహేనవ తారీఖునే బెయిల్పై విడుదలయ్యాడండి గత నెల పదిహేనవ తారీఖున బెయిల్పై విడుదలయ్యాడు తర్వాత మళ్ళీ ఆ బెయిల్ కొనసాగించమని మళ్ళీ హైకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ వేసుకున్నాడు మళ్ళీ ఈ నెల పదకొండవ తారీఖు వరకు మళ్ళీ బెయిల్ పొడిగించుకున్నాడు ఎంత చిత్రమో చూసారా అయితే వార్తాపత్రికల్లో వచ్చిన కథనం ప్రకారం ఈనాడు ఆంధ్రజ్యోతి రెండు పత్రికల్లోనూ కూడా వార్త వచ్చింది ఒకసారి మ్యాటర్ ఏంటనేది పూర్తిగా చదివిన ప్రతాయి మాయమైపోయాడు బోర్గా డానియల్ గ్రేట్ ఎస్కేప్ బెయిల్ కోసం హైకోర్టుకే బురుడి తల్లి అనారోగ్యం పేరుతో హైకోర్టుకు గత నెల పదిహేనవ తేదీన ఆయనకు బెయిల్ రాజమండ్రి జైలు నుంచి గుట్టుగా విడుదల బెయిల్ పొడిగింపు కోసం మళ్ళీ హైకోర్టుకు తల్లికి చెన్నై అపోలోలో చికిత్స చేయించాలని గుంటూరు డాక్టర్ పేరుతో సర్టిఫికేట్ ఈ నెల పదకొండు వరకు బెయిల్ పొడిగించిన కోర్టు చివరికి అది ఫీక్స్ సర్టిఫికెట్ గా నిర్ధారణ బోరుగా డనిల్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఎక్కడ ఉన్నాడు ఏమైపోయాడు పదకొండవ తారీఖు సాయంత్రం జైలుకు వస్తాడరాడా ఒకవేళ రాకపోతే కనుక ఇది ఒక మళ్ళీ కేసు అవుద్ది ఒకవేళ నిజంగా పదకొండవ తారీఖు సాయంత్రం లోగా జైలు సూపరింటెండెంట్ అధికారి వద్ద హాజరు కాకపోతే అది ఒక పెద్ద కేసు బోర్ పెట్టా చాలా పెద్ద మ్యాప్ హేసాడు చివరికి బెయిల్ కోసం వాళ్ళ అమ్మగారు చావు బతుకుల్లో ఉన్నారు చనిపోబోతున్నారు చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు నేను ఎలాగపోతే చచ్చిపోతారా ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి అని ఒక ఫేక్ సర్టిఫికెట్ పోలీసులు వెళ్ళి అసలు ఈ సర్టిఫికెట్ నిజమా కాదా అని చెప్పేసి అని ఒకసారి ఎంక్వైరీ చెప్తే అసలు అలాంటి సర్టిఫికెట్ ఏది మేము ఇవ్వలేదు అసలు వాళ్ళ తల్లి మా దగ్గర అలాంటి ట్రీట్మెంట్ కూడా చేయించుకోలేదని చెప్పేసి అని హాస్పిటల్ యాజమాన్యం క్లియర్గా చెప్పిందంట చెప్పేటప్పుడు మళ్ళీ హోటా హోటన బాబు కూడా ఎక్కడ ఉన్నాడు ఏంటి పరిస్థితి అంటే ఫోన్ ఇచ్చారు పరారి సరే ఎక్కడ పోతాం మహా అయితే దేశం దాటి అయితే పోవు ఉంటే ఏపీలో ఉండాలా లేదంటే చెన్నైలో ఉండాలా లేదంటే ఢిల్లీలో ఉంటావు అంతేనా ఇది తిరిగిన పదకొండో సాయంత్రం వరకు పదకొండో తారీఖు సాయంత్రం లోపల నువ్వు రాజమండ్రి రావాల్సిందే జైలు దగ్గర రావాల్సిందే రాకుండా పోలేవు ఒకవేళ రాలేదు అంటే కనుక ఇప్పటివరకు నీ పైన ఏదైతే కేసులు ఉన్నాయో అన్నిటికంటే ఇది పెద్ద కేసు అవుద్ది ఇది మెయిన్ కేసు అవుద్ది బాగా గుర్తుపెట్టుకో నేను రాలేను ఏవో వద్దులే అను అనుకున్నావు అనుకో దానికన్నా పెద్ద కేసు ఇదే అవుద్ది అబ్బాయి తర్వాత నువ్వు నాలుగేళ్ళు ఉంటావు మూడేళ్ళు ఉంటావు ఆ తర్వాత నేను ఇష్టది చాలా పెద్ద పెద్దేసి ఎవరికి తెలుకుంటే వాళ్ళ ఉన్నారు కదా అని చెప్పేసి ఆయన బెయిల్ కోసం మీ అమ్మగారిని అడ్డం పెట్టుకోండి పెట్టారు సిరగ్గన